ఆదిత్య ఎప్పుడైతే మన ఇంటికి వచ్చి దీని కడుపులో బిడ్డకి నేనే తండ్రినని చెప్పాడో అప్పటి నుంచి నాకు దాన్ని చూస్తేనే చిరాగ్గా ఉంది అని చెప్పేసి అఖిల్ చెప్తాడు. ఇక అభిరామ్ అఖిల్ దగ్గరకు వెళ్ళి, నువ్వేం టెన్షన్ పడకు అఖిల్, మేం చెప్పేది ఇప్పుడు మీరెవరూ కూడా నమ్మరు, కానీ తప్పకుండా ఏదో ఒక రోజు సాక్ష్యాలతో మీ అందరికీ నిరూపిస్తాం అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. అన్నయ్య డబ్బులు డ్రా చేయమన్నాను, చేశావా అని చెప్పేసి అభిరామ్ అడుగుతాడు. లేదు అభి, మేనేజర్ డ్రా చేస్తా అన్నాడు అని చెప్పేసి భాస్కర్ చెప్తాడు. తొందరగా క్యాష్ డ్రా చేయమనన్నయ్య, నేనే వెళ్ళి రావు గారికి ఇచ్చొస్తాను అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. ఇక అభిరామ్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే జయంతి కోపంతో ఇదంతా కూడా నీ వల్లే అని చెప్పేసి హారికను అంటుంది. ఇదేంటత్తయ్య, నేనేం తప్పు చేశాను, నన్నెందుకు అలా అంటున్నారు? భాస్కర్ బావగారు డబ్బులు డ్రా చేయకపోవడానికి నాదా తప్పు, అభిబావు గారు అడగటం నాదా తప్పు అని చెప్పేసి హారిక అడుగుతుంది. ఎప్పుడు ఏం చేయాలో ఆయనకు బాగా తెలుసులే అని చెప్పేసి పావని అంటుంది. బాగుందే మీదంతా, ఉరిమి ఉరిమి మంగళం మీద పడ్డట్టు కళ్ళెదురుగా ఉందని చెప్పేసి ప్రతిదాన్ని కూడా హారిక మీద రుద్దటం కరెక్ట్ కాదు, పదవే మనం వెళ్ళిపోదాం అని చెప్పేసి సుమంగళ అంటుంది. ఇక వసు ఒంటరిగా రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అభిరామ్ వెళ్తాడు. ఏంటండి, నిన్నటి వరకు నేను చెప్పింది కూడా నమ్మలేదు, ఈరోజు మీరు చెప్తున్నా కూడా నమ్మట్లేదు, అంటే మనకు ఈ ఇంట్లో ఉన్న విలువ ఇదేనా అని చెప్పేసి వసు అడుగుతుంది. ఒక నిజం వెనుక ఎన్నో కట్టిపెట్టి ఉన్నాయండి. అబద్ధం, సాక్ష్యం, కుట్ర ఇవన్నీ కూడా ఒక నిజాన్ని చుట్టుముట్టాయి. వాటి మధ్యలో నుంచి మనం ఎలాగైనా సాక్ష్యాన్ని బయటకు తీసుకొచ్చి నిజం నిరూపించాలి అని చెప్పేసి అభిరామ్ అంటాడు. ఈ లోపల హారికకు అన్యాయం జరిగిపోతే ఎలా అండి అని చెప్పేసి వసు అడుగుతుంది. మీ పక్కన నేనున్నాను కదండి, అంతవరకు రానివ్వను, సాక్ష్యం తీసుకొచ్చి హారికకు అన్యాయం జరగకుండా చూద్దాం అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. ఏంటండి మనల్ని కూడా నమ్మట్లేదు అని చెప్పేసి వసు అడుగుతూ ఉంటుంది. నమ్మంది మనల్ని కాదు, ఆ హారికను. హారిక ఎన్నో తప్పులు చేసింది, అందుకే హారికను ఈ ఇంట్లో ఎవరూ నమ్మట్లేదు, హారికకు సపోర్ట్ చేస్తున్నందుకు మనల్ని కూడా నమ్మట్లేదు అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. మీరేం టెన్షన్ పడకండి వసు గారు, తప్పకుండా హారిక తప్పు చేయలేదు అని ఇద్దరం కలిసి నిరూపిద్దాం అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. ఇంకా భాస్కర్ డబ్బు తీసుకొచ్చి బీరువాలో పెడుతూ ఉంటాడు. ఇదంతా కిట్టు దొంగచాటుగా గమనిస్తూ ఉంటాడు. భాస్కర్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే కిట్టు ఆ డబ్బులను కొట్టేసి తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక ఇంతలో హారిక హాల్లో కూర్చొని ఉంటే వసు వెళ్ళి పాలు కల్పిస్తుంది. హారిక టాబ్లెట్స్ వేసుకున్నావా అని చెప్పేసి వసు అడుగుతుంది. వేసుకున్నానక్క అని చెప్పేసి హారిక చెప్తుంది. సరే హారిక, హెల్త్ పట్ల జాగ్రత్తగా ఉండు, కడుపులో అంతా మంచిగా ఉంది కదా అని చెప్పేసి వసు అడుగుతూ ఉంటుంది. అంతా మంచిగా ఉందక్క, నువ్వు నా పట్ల చాలా కేర్ తీసుకుంటున్నావు, చాలా thanks అక్క, మా మమ్మీ కూడా నన్ను ఇంతలా చూసుకొని ఉండదు అని చెప్పేసి హారిక చెప్తుంది.
నువ్వు హారికను ఇంత బాగా చూసుకుంటుంటే ఇక్కడ కొంతమంది కడుపుల్లో మండిపోతున్నాయే అని చెప్పేసి సుమంగల్ చెప్తుంది. పినిగారు, మీరు అగ్నికి ఆజ్యం పోయకండి. ఎవరు ఏమనుకున్నా సరే హారిక ప్రెగ్నెంట్, హారిక కడుపులో ఈ ఇంటి వారసుడున్నాడు. హారిక ఏ తప్పు చేయలేదు అని నేను నిరూపిస్తాను. అప్పటి వరకు హారికకు ఎవరేమనుకున్నా కూడా నేను సేవలు చేస్తూనే ఉంటాను అని చెప్పేసి వసు చెప్తుంది. ఇక ఇంతలో అభిరామ్ అన్నయ్య అన్నయ్య అని చెప్పేసి పిలుస్తూ వస్తాడు. ఏంటభి అని చెప్పేసి భాస్కర్ అడుగుతాడు. డబ్బులు రెడీగా ఉన్నాయా అన్నయ్య అని చెప్పేసి అభిరామ్ అడుగుతాడు. రెడీగా ఉన్నాయి అభి అని భాస్కర్ చెప్పగానే సరే అన్నయ్య తీసుకురా, నేను వెళ్ళి రావు గారికి ఇచ్చొస్తాను అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. ఇక భాస్కర్ లోపలికి వెళ్ళి డబ్బు తీసుకొని వచ్చి అభిరామ్కి ఇస్తాడు. క్యాష్ అంతా కూడా కరెక్ట్గా ఉన్నాయా అన్నయ్య అని చెప్పేసి అభిరామ్ అడగగానే అంతా కూడా కరెక్ట్గా ఉంది అభి అని చెప్పేసి భాస్కర్ చెప్తాడు. వసు గారు నేను వెళ్ళొస్తానండి, అమ్మా నేను వెళ్తున్నాను అని చెప్పేసి అభిరామ్ అక్కడి నుంచి బయలుదేరుతాడు. హారిక ఇంకేమైనా కావాలా అని చెప్పేసి వసు అడుగుతుంది. ఏమొద్దక్క అని చెప్పేసి హారిక చెప్తుంది. ఏమైనా కావాలంటే అడుగు అని చెప్పేసి వసు చెప్తూ ఉంటుంది. ఇక జయంతి కోపంతో పావని వెళ్ళి వంట చేయి అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య అని చెప్పేసి పావని వెళ్తూ ఉంటే ఆగక్క, ఈ రోజు నుంచి వంట నేనే చేస్తాను అని చెప్పేసి వసు అంటుంది. నువ్వు వంట చేస్తే ఎవరు తినరు వసు, మళ్ళీ నేనే చెయ్యాలి, వద్దు అని చెప్పేసి పావని అంటుంది. ఎందుకు తినరక్క, ఇన్ని రోజులు నేను చేసి పెడితేనే కదా మీరందరూ తిన్నది, ఈ రోజు ఎందుకు తినరు అని చెప్పేసి వసు అంటుంది. ఏంటి బెదిరిస్తున్నావా అని చెప్పేసి జయంతి అడుగుతూ ఉంటుంది. నేనేమి బెదిరించట్లేదు అత్తయ్య, మీ అందరికీ వండి పెట్టడం నా హక్కు, నేను నా హక్కుని పూర్తి బాధ్యతతో నిర్వహిస్తా అంటున్నాను అని చెప్పేసి వసు కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఇక అభిరామ్ రావు గారి దగ్గరకు వెళ్తారు. సార్ క్యాష్ కావాలన్నారు కదా, ఇదిగోండి క్యాష్ అని చెప్పేసి అభిరామ్ ఇస్తాడు. ఒక్కసారి లెక్క పెట్టుకోండి అని రావు గారికి చెప్పగానే అయ్యో మీరు ఇచ్చాక మళ్ళీ మేము లెక్క పెట్టుకోవడం ఏంటి అని చెప్పేసి రావు గారు అంటారు. ఇక రావు గారు పక్కనే తన బామ్మర్ది ఉంటాడు. డబ్బుల విషయంలో ఎవరిని నమ్మకూడదు బావా, ఇలా ఇవ్వు నేను లెక్క పెడతాను అని చెప్పేసి అతను లెక్క పెడుతూ ఉంటాడు. ఇక ఇంతలో అభిరామ్ రావు గారు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఈవెంట్ ఎలా జరిగింది సార్ అని చెప్పేసి రావు గారు అడుగుతూ ఉంటారు. బాగా జరిగిందండి, మీరు టైంకి పూలు అందించటం వల్లే సక్సెస్ఫుల్గా పూర్తి చేశాం అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. రేపో ఎల్లుండో ఇంకొక ఈవెంట్ ఉందండి, దానికి కూడా మీరే పూలు సప్లై చేయాలి అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. తప్పకుండా అండి, నేనే అడుగుదాం అనుకుంటున్నాను. ఈ రోజు నుంచి మీకు ఏ ఈవెంట్ వచ్చినా కూడా వాటికి నేనే పూలు సప్లై చేస్తాను, ప్రతిదీ కూడా నాకే ఇవ్వండి అని చెప్పేసి రావు గారు చెప్తూ ఉంటారు. ఇక ఇంతలో రావు గారి బామ్మర్ది డబ్బులు లెక్కబెట్టి బావా ఐదు వేలు తక్కువ ఉన్నాయి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఒరే నోర్ముయిర్రా, ఆయన అలాంటి వ్యక్తి కాదు, మళ్ళొకసారి లెక్కబెట్టు అని చెప్పేసి అతనికి చెప్తూ ఉంటారు. అతను మరొకసారి లెక్కబెట్టి బావా ఎన్నిసార్లు లెక్కబెట్టినా కూడా ఐదు వేలు తక్కువే వస్తున్నాయి అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. పేరుకేమో పెద్దవాళ్ళు, చూపించేదేమో చిన్న చిన్న బుద్ధులు, ఏంటండి ఐదు వేలు తక్కువ ఇచ్చారు అని చెప్పేసి అభిరామ్ని అతను నిలదీస్తూ ఉంటాడు. ఒరే ఆయన ఎంత పెద్ద మనిషో నీకు తెలుసారా, ఆయన పట్టుకొని అలా మాట్లాడుతున్నావు, అందరిలాంటి వ్యక్తి కాదురా అని చెప్పేసి రావుగారు చెప్తూ ఉంటారు. బావా దొంగ దొరకనంత వరకే దొర, దొరికిన తర్వాత అందరూ కూడా ఒకటే బావా అని చెప్పేసి రావుగారి బామ్మర్ది చెప్తూ ఉంటారు.
అయ్యో అలా ఏం లేదండి, ఒక్కసారి చెక్ చేయండి అని చెప్పేసి అభిరామ్ చెప్పగానే ఒక్కసారి మీరే లెక్క పెట్టండి అని చెప్పేసి అభిరామ్కి ఆ డబ్బులు ఇస్తాడు. అభిరామ్ లెక్క పెడితే ఐదు వేలు తక్కువ రావడంతో అయ్యో ఎక్కడో మిస్టేక్ జరిగిందండి, సారీ, మాదే తప్పు, నేను సాయంత్రం లోపు మీ మనీ అంతా కూడా క్లియర్ చేస్తాను అని చెప్పేసి అభిరామ్ ఆ మనీని అతనికి ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక రావుగారి బామ్మర్ది కోపంతో, ఏమండి మీరు మోసం చేయాల్సింది పెద్ద పెద్ద వాళ్ళని, మాలాగా పూలు అమ్ముకునే వాళ్ళని పాలు అమ్ముకునే వాళ్ళని కాదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలకు అభిరామ్ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా మరోవైపు సుమంగలి కొత్త చీర కట్టుకొని బయటకు వచ్చి సర్దుకుంటూ ఉంటుంది. అప్పుడు దమయంతి వచ్చి ఏంటత్తా కొత్త చీర కట్టుకున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. నా చీర నా ఇష్టం, నా దగ్గర ఇలాంటివి చాలా చీరలు ఉన్నాయి, నీకు బోడి నాలుగు చీరలే కదవే ఉన్నవి అని చెప్పేసి సుమంగలి అంటుంది. నన్ను నాలుగు చీరలు అంటావా, నీ సంగతి చెప్తా ఉండు అని చెప్పేసి దమయంతి వెళ్తున్న సుమంగలి చీరని వెనుక నుండి కుర్చీకి పట్టిస్తుంది. ఇక దాంతో సుమంగల్ చీర చినుగుతుంది. సుమంగల్ చూసి ఒసే నువ్వే కావాలని నా చీరను పాడు చేసావు కదవే, నీ సంగతి చెప్తా ఉండు అని చెప్పేసి సుమంగలి దమయంతి జుట్టు పట్టుకుంటుంది. నా జుట్టే పట్టుకుంటావా, నీ సంగతి చెప్తా ఉండు అని చెప్పేసి దమయంతి సుమంగలి జుట్టు పట్టుకుంటుంది. ఇక అలా ఇద్దరు కూడా ఒకరి తలలు ఒకళ్ళు పట్టుకొని కొట్టుకుంటూ గుద్దుకుంటూ ఉంటారు. ఇక అలా చేస్తూ ఉంటే అందరూ కూడా బయటకు వచ్చి వద్దు ఆగండి, ఎందుకు అలా కొట్టుకుంటున్నారు అని చెప్పేసి వాళ్ళిద్దరిను ఆపటానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇక అలా కొట్టుకొని కొట్టుకొని చాలాసేపటికి ఆగిపోతారు. ఏంటి మీ ఇద్దరి గొడవ అని చెప్పేసి జయంతి అంటుంది. చూడు పెద్దమ్మ, ఈ అత్తయ్య కావాలని నన్ను కొట్టింది అని చెప్పేసి దమయంతి అంటుంది. కావాలని కొట్టడానికి నాకేం పనిలేదా ఏంటే వదిన, చూడు నా చీరను చినిగేలా చేసింది ఈ దమయంతి అని చెప్పేసి సుమంగల్ చెప్తుంది. నీ చీరను నేనెందుకు చినిగేలా చేస్తాను, కుర్చీకి పట్టి చినిగింది పెద్దమ్మ అని చెప్పేసి దమయంతి చెప్తుంది. ఎందుకు వదిన, దాన్ని చూస్తే అసలు ఓర్చుకోవట్లేదు, దాన్ని చూసిన ప్రతిసారి ఏదో గొడవ పెట్టుకొని దాన్ని చికాకు చేస్తున్నావు అని చెప్పేసి జయంతి అంటుంది. అలా చెప్పు పెద్దమ్మ అని చెప్పేసి దమయంతి అంటుంది. ఇక దాంతో జయంతి కోపం వచ్చి, దమయంతి నువ్వు కూడా కాస్త జాగ్రత్తగా ఉండవే, ఎందుకు ప్రతిసారి అత్తయ్యతో గొడవ పెట్టుకుంటూ ఉంటావు, ఈ ఇంట్లో ఉన్న సమస్యలు సరిపోవా, మీరిద్దరైనా నా మాట వినరా అని చెప్పేసి జయంతి అంటుంది. వెళ్ళండి, వెళ్ళి ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి అని జయంతి చెప్పడంతో అందరూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అప్పుడే సడన్గా అభిరామ్ వచ్చి ఆగన్నయ్య అని చెప్పేసి చెప్తాడు. ఏంటభి అని చెప్పేసి భాస్కర్ అడుగుతాడు. అన్నయ్య నాకు ఆ డబ్బులు మీరు కౌంట్ చేసే ఇచ్చారా అని చెప్పేసి అభిరామ్ అడుగుతాడు. ఎందుకు అభి అని చెప్పేసి భాస్కర్ అడగగానే మీరు నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పండి అన్నయ్య అని చెప్పేసి అభిరామ్ అంటాడు. నేను డబ్బులు కౌంట్ చేశాను అభి అని చెప్పేసి భాస్కర్ చెప్తాడు. ఏం కౌంట్ చేశావు, ఐదు వేలు తక్కువ ఉన్నాయి అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. అదేంటి నేను కౌంట్ చేసినప్పుడు కరెక్ట్గానే ఉన్నాయి కదా అని చెప్పేసి భాస్కర్ అనగానే మరి ఆ డబ్బులు ఏమైనట్టు అని చెప్పేసి అభిరామ్ అడుగుతూ ఉంటాడు. ఇక కొంచెంసేపు అలా ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఇంతలో పావని, అంటే నీ ఉద్దేశం ఏంటి అభి, మీ అన్నయ్య ఆ ఐదు వేలు కొట్టేశారంటున్నావా, దొంగతనం చేశారంటున్నావా అని చెప్పేసి పావని అడుగుతుంది. ఇక అభిరామ్ ఒక్కసారి షాక్ అయి ఏంటి వదినా అలా అంటున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. మరి నువ్వు అడుగుతుంది ఏమైనా బాగుందా, ఇంతమంది ముందు పట్టుకొని మీ అన్నయ్యను ఆ ఐదు వేల కోసం నిలదీయటం అవసరమా అని చెప్పేసి పావని అడుగుతూ ఉంటుంది.
నువ్వు ఆగు పావని అని చెప్పేసి భాస్కర్ చెప్తాడు. అభి నేను డబ్బులు కౌంట్ చేసినప్పుడు కరెక్ట్గానే ఉన్నాయి అని చెప్పేసి భాస్కర్ చెప్తూ ఉంటాడు. ఏంటండి మీరు డబ్బులు దొంగతనం చేశారు అని అంతగానో అభి చెప్తూ ఉంటే మీరు అలా మాట్లాడుతున్నారు, ముందు వెళ్ళి ఆ డబ్బులు తీసుకొచ్చి ఇచ్చేయండి అని చెప్పేసి పావని చెప్తుంది. ఎందుకక్క అంతలా అపార్థం చేసుకుంటున్నావు అని చెప్పేసి వసు అడుగుతుంది. నీలా అందరినీ అర్థం చేసుకునే శక్తి నాకు లేదు అని చెప్పేసి పావని చెప్తుంది. అంటే ఏంటక్క నాకు వసు అక్క అభిబావ గారు సపోర్ట్ చేస్తున్నారని చెప్పేసి అలా అంటున్నావా అని చెప్పేసి హారిక అడుగుతుంది. వాళ్ళంతేనే అంతే చేస్తారు అని చెప్పేసి సుమంగల్ అంటుంది. పిన్నిగారు ఈ విషయంలో మీరు ఇన్వాల్వ్ అవ్వకండి, హారిక నువ్వు కూడా కొంచెంసేపు నోరు మూసుకొనుండు అని చెప్పేసి వసు చెప్తుంది. మా కోసం నువ్వు మాటలు పడుతున్నావు కదక్కా అని చెప్పేసి హారిక అడుగుతుంది. కొంచెంసేపు నోరు మూసుకుంటావా హారిక అని చెప్పేసి వసు చెప్తూ ఉంటుంది. ఎవరు హారిక మాటలు పడుతుంది? నిన్ను కాదు కదా మాటలు అంటుంది. పెద్దవాడని కూడా చూడకుండా అందరిలో పట్టుకొని ఐదు వేలు కోసం ఆయన్ను నిందిస్తున్నారు అని చెప్పేసి పావని అంటుంది. ఇంతకు ముందు ఒకసారి కూడా ఇలానే చేశారు, అందరి ముందు అవమానించారు అని పావని బాధపడుతూ ఉంటుంది. ఇక అంతకుముందు అభిరామ్ అవమానించిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరూ అన్నదమ్ముళ్ళక్క, ఒక మాట కాకపోతే ఇంకొక మాట అనుకుంటారు, అవి పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని వసు చెప్తుంది. నీ భర్తనంటే నువ్వు ఫీల్ అవ్వవేమో కానీ వసు, నా భర్తనంటే నేను తట్టుకోలేవను అని చెప్పేసి పావని చెప్తుంది. ఈ ఇంటికి నేను పెద్ద కోడల్ని, ఆయన పెద్ద కొడుకు, మా ఇద్దరిని ఎప్పుడైనా అలా గౌరవించారా? పెత్తనమంతా కూడా మీరే చేస్తున్నారు కదా, మేము ఎప్పుడైనా ఏమైనా మాట్లాడామా అని చెప్పేసి పావని అడుగుతూ ఉంటుంది. సారీ వదిన, మీరు ఇంతలా అపార్థం చేసుకొని మిస్అండర్స్టాండ్ చేసుకుంటారని నేను అనుకోలేదు అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. అనాల్సిన మాటలన్నీ అని తిట్టాల్సిన తిట్లన్నీ తిట్టి ఇప్పుడు సారీ చెప్తే సరిపోతుందా అభి అని చెప్పేసి పావని అడుగుతూ ఉంటుంది. ఆయన సారీ చెప్తున్నారు కదక్కా అని చెప్పేసి వసు అంటుంది. చంప మీద కొట్టి సారీ చెప్తే సరిపోతుందా వసు అని చెప్పేసి పావని అంటుంది. ఎప్పుడైనా ఆయన తప్పు చేశారా? అసలు డబ్బు దొంగతనం చేశారా? ఎందుకు ఆయన అలా నిందిస్తున్నావు? అందరిలో పట్టుకొని ఆయన పరువంతా తీస్తున్నావు, ఆయన మాట్లాడలేవరని చెప్పేసే కదా అని చెప్పేసి పావని అడుగుతూ ఉంటుంది. ఆయనకు బావగారి మీద నమ్మకం లేదే చైర్మన్ని చేశారా? ఫస్ట్ ఈవెంట్లో నష్టం వచ్చినా కూడా చైర్మన్గా కొనసాగించారా? ఎందుకు అక్క కన్న కొడుకులా ప్రేమగా చూసుకున్న ఆయన మీద అలాంటి నిందలేస్తున్నారు? ఆయన ఎలాంటి వారో మీకు తెలుసు. ఇంకా కూడా ఆయన తప్పు చేశారు అనుకుంటే ఆయన తరపున నేను క్షమాపణ చెప్తున్నాను అని చెప్పేసి వసు బాధపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.